నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్నికలకు ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హోరెత్తిన ఆ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. బుర్రిపాలెం నుంచి అమెరికా వెళ్లి ఆన్లైన్ శిక్షణలో అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్న ఇతను రాజకీయాల్లోనూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే గెలిచి ఈ బుర్రిపాలెం డాక్టర్ ఇప్పుడు ఏకంగా కేంద్ర మంత్రిగాను ప్రమాణ స్వీకారం చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. ప్రవాసాంధ్రుడిగా ఉంటూ ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన గుంటూరు నుంచి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి కిలారి రోసయ్య పైన 3,44,690 ఓట్లు మెజార్టీతో గెలిచారు. మోదీ కేబినెట్లో సహాయ మంత్రిగా చోటు దక్కించుకున్నారు. ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించిన ఆస్తుల వివరాల ప్రకారం దేశంలోనే ధనవంతుడైన ఎంపీగా పేరు గడించారు. 5,000 కోట్లకు పైగా ఆస్తులను ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. పెమ్మసాని చంద్రశేఖర్ తండ్రి సాంబశివరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. వ్యాపారరీత్యా నర్సరావుపేటలో స్థిరపడ్డారు. మాధూరి సాంబయ్యగా నర్సరావుపేట ప్రాంత వాసులకు చిరపరిచితులు. గుంటూరు జిల్లా బుర్రిపాలెం నుంచి సాధారణ వైద్యుడిగా అమెరికా వెళ్లిన పెమ్మసాని చంద్రశేఖర్ అనతి కాలంలో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. చంద్రశేఖర్ 1999లో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. తర్వాత అమెరికా వెళ్లి అక్కడ పెన్సిల్వేనియాలో 2005లో పీజీ పూర్తి చేశారు. ఆయన భార్య వైద్యురాలే. అమెరికాలో ఇద్దరు వ్యాపారాలు కూడా నిర్వహించారు. యూవరల్డ్ అనే ఆన్లైన్ లెర్నింగ్ సంస్థ ద్వారా medical, nursing, accounting, finance, legal, pharmacy తదితర రంగాల్లో పరీక్షలకు ఆన్లైన్లో మెటీరియల్ విక్రయించేవారు. ఇవే కాకుండా అమెరికాలో 101 లిస్టెడ్ కంపెనీల్లో పెమ్మసాని చంద్రశేఖర్ దంపతులకు సుమారు 2,415 కోట్లు విలువైన షేర్లు ఉన్నాయి. అమెరికాలో డల్లాస్లో పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందించారు. TDP తో మొదటి నుంచి అనుబంధం ఉన్న చంద్రశేఖర్ ఎన్ఆర్ఐ విభాగం తరపున క్రియాశీలకంగా వ్యవహరించారు. అన్నీ అనుకున్నట్లే జరుగుంటే పెమ్మసాని చంద్రశేఖర్ 2014లోనే ఎంపీగా పోటీ చేసేవారు. 2014లో నర్సరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి TDP అభ్యర్థిగా ఆయన పేరు ఖరారైంది. కానీ రాయపాటి సాంబశివరావు పోటీ చేశారు. 2024 ఎన్నికలకు ముందు గుంటూరుకు ప్రాతినిధ్యం వహించిన TDP ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాలకు దూరం కావడంతో పెమ్మసానికి అవకాశం దొరికింది. తొలి ప్రయత్నంలోనే ఆయన విజయం సాధించారు. గుంటూరు నుంచి TDP ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచారు. అంతర్జాతీయంగా ఆయనకున్న అనుభవం రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం, ఇక్కడి యువతకు ఉపాధి అవకాశాల కల్పనలో ఉపకరిస్తుందనే ఉద్దేశంతో ఆయనను కేంద్ర మంత్రి పదవికి చంద్రబాబు ఎంపిక చేసినట్టు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.